హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది చాలా నీట్గా చూపిస్తాను. ఈ ఫ్లవర్ అనేది ముందు కుట్టి చూపిస్తాను అనమాట. జాగ్రత్తగా చివరి వరకు చూడండి. చూడండి, ఫస్ట్ అనేది జరీ అవుట్లైన్ అనేది వేస్తున్నాను. ఈ రెండు తీసుకుని కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా ఇలా కుట్టుకుంటూ వెళ్తే వచ్చేస్తుంది. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఫ్లవర్ మొత్తం అవుట్లైన్ అంతా కరెక్ట్గా నీట్గా ఫినిషింగ్తో వేసుకుంటేనే ఈ వర్క్ అనేది మీరు ఈజీగా చేసేయవచ్చు. చూసారు కదా, ఇలా అనేది షేప్ అంతా నీట్గా ఇలా అవుట్లైన్ కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది దీని లోపల వర్క్ అనేది ఎలా వస్తుందో నేను నీట్గా చేసి చూపిస్తాను. మీరు పర్ఫెక్ట్గా చివరి వరకు ఈ వీడియో అనేది చూడండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ చాలా ఈజీ వర్క్ అనమాట. అసలు ఫ్లవరే అనమాట దీంట్లో అసలైన వర్క్. ఆ తర్వాత వరకు మీరు ఈజీగా కుట్టేస్తారు. ఇక నెక్స్ట్ చూడండి, ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నా. తర్వాత ఏంటంటే కలర్ అవుట్లైన్. శారీలో మీకు ఏదైనా కలర్ ఉన్నప్పుడు ఆ కలర్ని చూస్ చేసుకుని ఈ రెండు దారాలతో సిల్క్ థ్రెడ్ అనేది అవుట్లైన్ అనేది నీట్గా కలుపుకుంటూ ఆనించుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా ఇప్పుడు లోపల వర్క్ అనేది చేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, జర్దోసి అనేది ఒక ముక్కలు అనేవి ఈ సైజులో కట్ చేసుకుని ఒక చమ్కీ. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
అనేది ఇలా తీసుకోండి.
తీసుకుని తర్వాత అనేది ఇంకో ముక్క కూడా పక్కనకి వెళ్ళింది కదా, దాన్ని కూడా నేను కరెక్ట్గా ఇలా తీసుకుని పర్ఫెక్ట్గా ఈ చమ్కీ అనేది ఇక్కడ తీసుకున్నా. తీసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి కాటన్ దారం అనేది రెండు కుట్లు అనేవి ఇలా తీయండి, ఒకటి రెండు చూసారా. తీసిన తర్వాత ఒకటి అనేది చమ్కీ అనేది వెనకాల రెండు కుట్లు కుట్టండి కంపల్సరీగా. కుట్టిన తర్వాత దాని లోపలికి ఒక కుట్టు అనేది వెళ్ళండి. వెళ్ళి ఆ జర్దోసి అనేది కరెక్ట్గా ఇలా వెనకాల అనేది ఇక్కడ రెండు కుట్లు కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళండి. పైకి వెళ్ళి రెండు కుట్లు కుట్టి ఇలా కరెక్ట్గా ఒక చమ్కీ అనేది వేసి ఆ తర్వాత వెనకాల రెండు కుట్లు కుట్టి లోపల ఒక కుట్టు కుట్టి ఆ తర్వాత జర్దోసి అనేది కిందకు వదిలేసి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు అనేవి కుట్టేయండి. కుట్టేసి మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు కుట్టండి. ఇలా ఇలాగే మీరు కరెక్ట్గా చమ్కీ అనేది అక్కడ వేసిన తర్వాత వెనకాల రెండు కుట్లు కుట్టి చమ్కీ లోపలికి, అంటే చమ్కీ అనేది జర్దోసి పైకి రా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా అనేది చైన్ స్టిచ్ లాగా ఇక చూడండి ఎంతైనా పైకి రాదనమాట. ఇక చైన్ స్టిచ్ లాగా వెళ్ళిపోయి మళ్ళీ చూడండి ఇలా అనేది చమ్కీ అనేది కిందకి జా వదిలేసిన తర్వాత రెండు కుట్లు వెనకాల వేసి దాని లోపల అనేది ఇంకో కుట్టు వేసి కరెక్ట్గా ఇలా అనేది వెనకాల రెండు కుట్లు కుట్టి ఇక్కడ ముడి అనేది వేసేయండి. ముడి అనేది వేసేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇక్కడ చూసారా, ఇక్కడ ఎండ్ అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత సేమ్ అనేది ఈ పక్క కూడా అలాగే చేసుకుంటూ ఇలా అనేది చమ్కీ వదిలిన తర్వాత వెనకాల రెండు కుట్లు కుట్టిన తర్వాత లోపల అనేది చమ్కీ లోపలికి వెళ్ళి కరెక్ట్గా జర్దోసి అనేది వెనకాల అనేది రెండు స్టిచెస్ అనేవి ఇలా కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు కుట్టి ఇక్కడ అనేది మళ్ళీ చమ్కీ అనేది ఇలా పెట్టి రెండు కుట్లు వెనకాల. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, మీకు ఒక్కసారి ఈ స్టిచ్ అనేది మీరు కుట్టారనుకోండి ఇలా అనేది మీకు ఇక లైఫ్ లాంగ్ అనేది మైండ్ సెట్లో ఉండిపోతుంది. దీని ద్వారా ఏంటంటే ఈ వర్క్ అనేది మీకు ఇక ఇలా అనేది, ఎందుకంటే మీకు ఒక్కసారి ఫిక్స్ అయిపోయింది అనుకోండి వర్క్ అనేది, ఇక ఈ విషయంలో అనేది తిరుగు ఉండదు అనమాట. ఇక లైఫ్ లాంగ్ అనేది ఆ సెట్టింగ్ అనేది అయిపోతుంది ఒకసారి ఆ వర్క్ అనేది కుట్టేస్తే. ఏదైనా హార్డ్ వర్క్ అయినా అది కొత్త కుట్టు అయినా సరే ఏదైనా మీరు ఒక్కసారి ఆ మూమెంట్ అనేది మీరు సరైన పద్ధతిలో కుట్టేశారనుకోండి ఇక తిరుగు ఉండదు అనమాట. ఇక అది సెట్ అయిపోతుంది మైండ్ ప్రకారంగా. ఇలా అనేది ఇలా వేసేసిన తర్వాత కరెక్ట్గా ఈ రౌండ్ అనేది తిరుగుతూ వచ్చింది అనమాట. అది ఈ మొత్తం చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తా చూడండి. చూడండి కరెక్ట్గా ఇలా వచ్చింది కదా. లాస్ట్ అనేది వేస్తున్నాను. ఇలా పర్ఫెక్ట్గా ఏంటంటే ఇక్కడ అనేది రెండు కుట్లు కుట్టిన తర్వాత వెనకాల అనేది చమ్కీ వేయంగానే మళ్ళీ లోపలికి వెళ్ళి ఇంకో కుట్టు వేసి ఇలా అనేది ఇక్కడ
ఎండ్ అనేది చేసేసి ఇక్కడ ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ మనకి రింగ్ నాట్స్ అనేవి వస్తాయన్నమాట ఈ రౌండ్లో, అవి చూపిస్తాను చూడండి. ఈ దారం అనేది ఫైవ్ నెంబర్ సూది అనమాట. ఇక్కడ ముడి అనేది వేసుకోవాలి పర్ఫెక్ట్గా. ఈ దీంతో నేను రింగ్ not అనేది చేస్తాను చూడండి. కరెక్ట్గా ఇక్కడ అనేది రింగ్ not అనేది ఇలా వచ్చేసి పర్ఫెక్ట్గా ఒకటి రెండు అనేది తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చేస్తాను అనమాట. గుచ్చేయంగానే ఆ రింగ్ not అనేది కరెక్ట్గా ఆ రింగ్ అనేది సైజ్ అనేది పడుతుంది అనమాట. ఆ సైజు పడంగానే ఇక్కడ కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది ఇక్కడ నుంచి కూడా పర్ఫెక్ట్గా ఇలా వేసి ఇక్కడ ఒకటి రెండు రింగ్ నాట్స్ అనేవి ఇలా తిప్పిన తర్వాత, రింగ్స్ తిప్పిన తర్వాత కరెక్ట్గా ఇలా ఆ సైజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూసారు కదా. ఆ సైజ్ మెయింటైన్ చేసుకోవాలి గాలిలోనే చేసుకుని ఆ సైజ్ మీద కరెక్ట్గా వదిలేయడమే. చూసారా రింగ్ not అనేది పర్ఫెక్ట్ అయిపోయింది. ఇలాగే చుట్టూ వేసుకుంటూ వెళ్ళాలి. చుట్టూ వేసుకుని వెళ్ళిన తర్వాత ఈ వర్క్ ఎలా ఉంటుందో మీరే చూస్తే మీకే అర్థమవుతుంది. స్పెషల్గా అది ఎలా వర్క్ అనేది తయారవుతుందో మీకు అర్థమైపోతుంది చూడండి. ఇలా అనేది చూడండి, ఇలా పర్ఫెక్ట్గా ఆ రౌండ్గా ఆ రింగ్ not చేసుకుంటూ వెళ్ళాలి. ఒకటి రెండు ఇలా తిప్పి ఎక్కడైతే వేయాలో అక్కడ గుచ్చేయాలి. గుచ్చిన తర్వాత ఆ రింగ్ అనేది ఉంటుంది, ఆ నాట్ అనేది దాని మీద మీరు పర్ఫెక్ట్గా ఇలా అనేది వేసేయడమే. ఇలా వేయంగానే రింగ్ అనేది మీద నాట్ పడిపోతుంది. సేమ్ సిచ్యువేషన్ ఈ పక్క కూడా అంతే. ఇలా అనేది సూది తీసి కరెక్ట్గా ఒకటి రెండు తిప్పి కరెక్ట్గా ఆ పక్క అనేది ఇలా గుచ్చిన తర్వాత స్టాండర్డ్గా దాన్ని గాలిలో నుంచి ఆ సైజ్ అనేది చూసుకుని ఆ సైజుకే ఇలా వదిలేయాలి ఆ రింగ్ అనేది. చూసారా రింగ్ not అనేది పర్ఫెక్ట్గా పడిపోతుంది. ఇలాగే రౌండ్ అంతా వేసుకుని వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా ఇప్పుడు చూడండి ఇలా అనేది చుట్టూ లోపల లోపల రెండో లైన్ కూడా వేసేస్తున్నాను. రెండో లైన్ కూడా ఇలా తిప్పుకుంటూ నీట్గా రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్తే హ్యాండ్ వర్క్ సూదితో పర్ఫెక్ట్గా అది సెట్ అయిపోతుంది. చూసారా ఈ సైజ్ అనేది ఇలా వదిలేసి కరెక్ట్గా ఇలా అనేది చేస్తే సెట్ అయిపోతుంది లోపల అనేది. మరొకటి అనేది కూడా దాని పక్కన అనేది ఇలా తీసి సూది అనేది పర్ఫెక్ట్గా ఇలా పట్టుకుని సూదితో ఇలా ఒకసారి రెండుసార్లు ఇలా తిప్పి పర్ఫెక్ట్గా మళ్ళీ అక్కడ గుచ్చినప్పుడు అది సెట్ అయిపోతుంది. చూడండి పైన గాలిలో నుంచి ఇలా ఈ సైజ్ అనేది నేను చూసుకుంటూ కరెక్ట్గా ఏ సైజ్ అనేది వదలాలి అని చెప్పి ఆ సైజ్ అనేది వదిలేస్తాను. చూసారా ఆ సైజ్ అనేది వదిలేసాను. మళ్ళీ ఈ పక్క కూడా అంతే సేమ్. ఈ స్టోన్ అనేది ఇలా జర్కన్ స్టోన్ అంటారు కదా, ఈ జ్యువెలరీ స్టోన్ అనేది మధ్యలో ఒకటి అంటించేస్తే ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. అంతే. ఇక నెక్స్ట్ వర్క్ అంతా చూద్దాం. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది వేసుకోవాలి. జరీ అవుట్లైన్ అనేది వేసిన తర్వాత ఈ ఆకులో జస్ట్ ఒక సింపుల్ వర్కే అనమాట. అది ఎలా అనేది మీకు పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అసలు ఎలా కుట్టాను అనేది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది నేను ఎలా వెళ్తున్నాను చూడండి. ఈ లైన్ అనేది కరెక్ట్గా రెండు రెండు బీట్స్ కానీ ఒక్కొక్క బీట్స్కి కానీ ఖచ్చితంగా అవుట్లైన్ అనేది వేయండి. వే అంటే ఒక స్టిచ్ అనేది వేయండి. వేసిన తర్వాత లోపలికి అనేది వెళ్ళండి. ఇక్కడ అనేది ఒక వేసిన తర్వాత చూడండి ఇలా అనేది రెండు రెండు బీడ్స్ అనేవి వేసిన తర్వాత ఒక బీడ్స్ వేసిన తర్వాత ఇంకో బీడ్స్ కూడా వేసేయండి. వేసేసిన తర్వాత లోపలికి అనేది కరెక్ట్గా చూడండి, ఇలా లోపలికి అనేది ఒక లైన్ అనేది ఇలా వెళ్తూ ఉండాలి. వెళ్తూ ఉన్నప్పుడు ఈ బీడ్స్ది పర్ఫెక్ట్గా ఇక్కడ దాకా ఆగిపోవాలి. ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇలా దీంట్లో కూడా సింగిల్ ఉంది కదా, దీంట్లో కూడా జస్ట్ అనేది ఇలా బీడ్స్ లైన్ అనేది వేసేయండి. చూడండి, ఇక్కడ ఏం లేదు, కాటన్ దారంతో రెండు కుట్లు అనేవి చైన్ స్టిచ్ లాగా ఇలా కుట్టిన తర్వాత ఒక్క జర్దోసి చిన్న ముక్క అనేది తీసుకుని కరెక్ట్గా ఇక్కడ రెండు స్టిచ్లు వేసి ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి, ఇక్కడ సెంటర్లో అనేది పడిపోతుంది. ఇలాగే మళ్ళీ ఇక్కడ సెంటర్లో అనేది రెండు కుట్లు వేసి కాటన్ దారంతో మరొకటి జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని వెనకాల కూడా ఒక స్టిచ్ అనేది వేసేసి సెంటర్లో అనేది ఇక్కడ ముడి అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసేయండి. మళ్ళీ వెనకాల కూడా ఒకటి రెండు స్టిచెస్ వేసిన తర్వాత ఇక్కడ జర్దోసి అనేది వెనకాల వచ్చేసిన తర్వాత ఇలా రెండు కుట్లు అనేవి వేసి కరెక్ట్గా ఇక్కడ ముడి కూడా వేసేయండి. చూడండి, ఇక్కడ కూడా సేమ్ అనేది ఆ జర్దోసి ముక్కలు అనేవి ఇలా తీసుకుని ఇలా పర్ఫెక్ట్గా ఆ సెంటర్లో వేసేయడమే. ఇలా వేసేసిన తర్వాత చూడండి, అన్ని అన్నిటికన్నా చాలా చాలా బెటర్ ఏంటంటే ఇలా కాటన్ దారంతో ఇలా వేసి ఇక్కడ మీకు ఈ షుగర్ బీట్స్ అనేవి ఉంటాయి కదా, అవి కానీ లేకపోతే వాటర్ డ్రాప్ బీట్స్ అనేవి ఉన్నా కూడా చక్కగా ఇలా అనేది వేసుకుని పర్ఫెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు ఇలా వేసి ఇలా అనేది డైరెక్ట్గా మళ్ళీ అనేది ఆ వాటర్ డ్రాప్ బీట్ అనేది తీసుకుని ఇలా వెనకాల ముడి అనేది వేసేయండి. ఇవి ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట, మాట్లాడడానికి లేదు, చాలా ఎక్సలెంట్గా లుక్ అనేది వచ్చేస్తుంది. మీరు నార్మల్గా ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది మీకు ఎంత ఆకు వేసినా కూడా ఆ లుక్ అనేది లేదు, కానీ ఇక్కడ ఆకు అనేది కంప్లీట్ అయిన తర్వాత చూస్తారు చూడండి, ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు వేసిన తర్వాత ఈ ఆకు అనేది ఒకటి ఇలా కుట్టి వేసిన తర్వాత వెనకాల రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా పైకి వచ్చి మళ్ళీ క్రాస్గా ఒకటి రెండు కుట్లు వేసి పర్ఫెక్ట్గా ఇలా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి, ఒకటి రెండు ఇలా చూడండి, ఈ పక్క కూడా ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఈ లోడింగ్ అనేది కూడా ఈ ఆకు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఈ ఆకులే అనమాట పైన లోడింగ్ మీద అంటే జర్దోసి మీద క్రాస్ క్రాస్గా లోడింగ్ వేయడం అనేది మెయిన్ అనమాట ఈ వర్క్ అనేది. ఇక్కడ వేసేసి మరొకటి అనేది వెనకాల వేసామనుకోండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా ముడి అనేది వేసేస్తే చూడండి ఇక్కడతో వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ ఇలాగే ఆకు ఇటువైపు కూడా వేసేయాలి. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా తీసిన తర్వాత ఇక్కడ నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకోండి, ఇలా రెండు సార్లు తిప్పండి. ఇది రింగ్ not flower అనమాట. అంటే ఒక రింగ్ not flower అనేది ఉంది. ఇలా అనేది వేసిన తర్వాత ఈ పక్క కూడా సేమ్ అనేది తీసి ఇలా అనేది ఒకటి రెండు తిప్పిన తర్వాత కరెక్ట్గా సూదికి ఈ పక్క అనేది కూడా ఇలా చేసి ఈ రింగ్ not అనేది ఇలా పర్ఫెక్ట్గా ఆ నాట్ అనేది వేసేయడమే. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది కూడా ఈ పక్క కూడా అలా తీసి ఇలా అనేది ఒకటి రెండు సార్లు తిప్పిన తర్వాత పర్ఫెక్ట్గా ఈ రింగ్ అనేది ఇలా వచ్చేటట్లుగా ఇలా చూసుకుంటూ సైజ్ అనేది పైన నుంచి ఇలా పర్ఫెక్ట్గా సైజ్ చూసుకుంటూ ఇలా కింద వరకు అనేది ఇలా వేసిన తర్వాత ఆ రింగ్ అనేది నాట్ అనేది రింగ్ మీద పర్ఫెక్ట్గా ఇలా వేయాలి. వేసిన తర్వాత ఇటు అటువైపు కూడా కరెక్ట్గా ఇలా అనేది తీసిన తర్వాత ఒకటి రెండు ఇలా తిప్పి పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది గుచ్చిన తర్వాత ఆ సైజ్ అనేది మీరు పైనుంచే కనిపెట్టి అక్కడ అనేది అలా దారం అనేది అలా వదిలేయాలి. ఇది ఒకటి నుంచి నాలుగు సార్లు చేస్తేనే వచ్చింది ఫ్రెండ్స్. అది ఖచ్చితంగా మీరు గమనించాలి. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా రెండు సార్లు తిప్పిన తర్వాత ఇంకోటి అనేది ఇలా వేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా ఇక్కడ చూడండి రింగ్ not అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఇలా సైజ్ అనేది వచ్చేసింది చూసారా. మరొకటి అనేది కూడా దాని పక్కనే అనేది ఇలా తీసి పర్ఫెక్ట్గా మరొకసారి రెండు సార్లు ఇలా తిప్పి ఇలా అనేది ఇక్కడ వేసిన తర్వాత కరెక్ట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా పర్ఫెక్ట్గా పైనుంచే అలా వదిలేయడమే. చూసారు కదా, ఈ దీంట్లో ఒక జర్కన్ స్టోన్ అంటించేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా డిఫరెంట్ అనేది వర్క్ అనేది ఎలా ఉందో చూసారు కదా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే మీరు ఈ వర్క్ అంతా మీరు నెక్ చుట్టూ అనేది వేసుకోవచ్చు, కాదనుకుంటే మీరు అక్కడక్కడ బుటీలా కూడా యూస్ చేసుకోవచ్చు. అలా అనేది ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ డిజైన్ అనేది చాలా ఈజీ అనమాట చేయడం అనేది. నేను చెప్పిన టిప్స్ అనేవి మీరు ఫాలో అవుతే గ్యారంటీగా ఈ వర్క్ అనేది ఈజీగా చేస్తారు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది మీరు ఈ చమ్కీ జర్దోసి అనేది చేసుకోండి, చాలా బాగుంటుంది వర్క్ అనేది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.